హాయ్ అండి, welcome back to my channel. ఇది వినాయక చవితి మరుసటి రోజు వ్లాగ్ అండి. ఉదయాన్నే లేచి చక్కగా వినాయకుడి దగ్గర దీపారాధన చేయడం కోసమని ముందు రోజు నిర్మాల్యం అంతా కూడా తీస్తున్నానండి. నిన్నైతే పూజ చేసుకునే అవకాశం నాకు లేదని చెప్పాను కదండి, అందుకోసమని ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా దీపారాధన చేద్దాం కదా వినాయకుడి దగ్గర అని చెప్పి మొత్తం అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోనండి, సామాన్లు అంతా కూడా తీసేసాను అనమాట. దీపం కుందులు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టాను. తర్వాత ఇదిగోనండి, పీఠం మీద ఉన్న నిర్మాల్యం అంతా కూడా, ముందు రోజు నిర్మాల్యం అంతా కూడా శుభ్రంగా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ అయితే వినాయక చవితి అయిన సాయంత్రమే తీసేసి పెద్ద పందిట్లో వినాయకుడిని ఇచ్చేస్తామండి. కానీ ఈ సంవత్సరం ఎందుకో నాకు మూడు రోజులు దీపారాధన చేసుకోవాలని అనిపించింది అనమాట. అందుకోసం అనేసి ఉంచేసాను అనమాట వినాయకుడిని, స్వామివారిని. రెండు రోజులు కూడా నా చేతి దీపారాధన అయితే చేద్దాం. ఉదయం సాయంత్రం కూడా అష్టోత్తరాలతో పూజలు చేసుకొని స్వామివారికి సాయంత్రం గణపతి నవరాత్రులు అంటాం కదండి, అందుకని రాత్రి సమయంలో స్వామివారికి నైవేద్యం అయితే చేసి పెడదామని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు సాయంత్రం శనగలు అయితే నానబెట్టుకున్నానండి. తాళింపు అయితే వేద్దామని అనుకుంటున్నాను అనమాట. అంటే మొత్తం అంతా తీసాను. మొత్తం అంతా అయితే తీయడం అవ్వలేదండి, ఎందుకంటే గరిక పరిచి గరిక మీద పూరేకులు వేసాం కదండి, అవి తీయడం అయితే అవ్వట్లేదు అనమాట. అందుకోసమని నాకు వీలైనంత మటుకు తీసాను అనమాట. ఆ లడ్డు అయితే మూడు రోజులు కూడా అలాగే ఉంచుతామండి. స్వామివారిని తీసినప్పుడే లడ్డు కూడా తీద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా శుభ్రం చేసుకొని మళ్ళీ అగోండి పెట్టుకున్నాను అనమాట దీపారాధన చేయడం కోసం. ముందుగా పువ్వులు అయితే అలంకరిస్తున్నానండి వినాయకుడి స్వామివారికి. అదేవిధంగా నిత్య దీపారాధన కూడా చేయాలి కదండి, అక్కడ కూడా మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేసే సర్దేసుకున్నాను అనమాట. స్వామివారి దగ్గర కూడా అలాగే అన్ని కూడా పెట్టేసుకొని దీపారాధన అయితే చేసేస్తాను. ఈరోజు వినాయకుడికి అష్టోత్తరం వెండి పువ్వులతో చేద్దామని అనుకుంటున్నానండి. వెండి పువ్వులను అయితే పసుపు నీళ్ళల్లో ముంచి తీసుకొని పూజ అయితే చేసుకుంటానండి, ఎప్పుడు పూజ చేసుకోవాలనుకున్నా కూడా.
ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళబుధ శుక్రశనిభ్యశ్చ రాహవే నమః కేతవే నమః నమః.
పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నానండి. ఇదిగోనండి అష్టోత్తరం చదువుకుంటూ వెండి పూలు అయితే స్వామివారికి సమర్పించాను అనమాట. ఈరోజైతే స్వామివారికి పూజ మనస్ఫూర్తిగా చేసుకుని నమస్కారం అయితే చేసుకున్నానండి స్వామికి. ఈరోజు వీడియో వచ్చేసి మా వారు తీస్తున్నారండి వెనక నుంచి. నేను అదిగోండి, నేను అలాగా స్వామివారికి నమస్కారం పెట్టుకుంటే నా వెనకాల వచ్చి నుంచున్నాడు అనమాట. అలా కూర్చుని వాడు కూడా దండం పెడుతున్నట్టు చేస్తున్నాడు, అదే చూపిస్తున్నాను మీకు అక్కడ. ఇదిగోనండి నిత్య దీపారాధన కూడా ముందు చేసేసుకుని తర్వాత వినాయకుడికి అయితే చేశాను అన్నమాట.
పూజ అంతా పూర్తయిన తర్వాత మా వారైతే టీ పెట్టమన్నారండి. ఇదిగోనండి ఆయన కోసం మసాలా టీ పెడదాం కదా అని చెప్పేసి రెండు ఇలాచి, అదేవిధంగా దాల్చిన చెక్క దంచి అయితే వేస్తున్నాను అనమాట. అల్లం అయితే అయిపోయిందండి, అందుకోసమని ఫ్లేవర్ కోసం అవి రెండు వేసి టీ అయితే పెట్టాను అనమాట. ఇదిగోనండి శనగలు సాయంత్రం కింద నానబెట్టానని చెప్పాను కదా, అదే మీకు చూపిస్తున్నాను. టీ అయితే పెట్టేసి మా వారికి ఇచ్చేసానండి. మరో పక్క రైస్ కూడా కుక్ చేస్తున్నాను. ఈరోజు వంట చాలా సింపుల్ అండి, వంకాయ ములంకాడ కర్రీ అయితే చేసేసాను అనమాట. తర్వాత మధ్యాహ్నం నుంచి మా అబ్బాయి బ్రింజల్ తిండి వంకాయ తిండి అనమాట, అందుకోసమని వాడికి మీల్ మేకర్ కీమా కర్రీ అయితే చేసి పెట్టాను. మీల్ మేకర్ కీమా అన్నాను కదా అని అదేదో నాన్ వెజ్ అనుకున్నారు. మీల్ మేకర్నే మిక్సీలో పట్టేస్తే అది సన్నగా తరగైపోతుంది కదండి, దాంతోనే కర్రీ అయితే చేసేసాను. తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇదిగోనండి పెసరపప్పు నానబెట్టుకొని దాంతో అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. రుబ్బేసుకొని రెండు పచ్చిమిరపకాయ మన స్పైసీకి తగినట్టుగా మిర్చి వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకొని దోశలు అయితే వేసేసాను అనమాట. పెసరట్టు టేస్టే వస్తుందండి. వేసేసి మా వారికి అయితే ముందుగా బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను. పచ్చడి అయితే చేసే ఓపిక లేదండి, అందుకోసమని టమాటా నిలువ పచ్చడి ఉంటుంది కదండి, అదే వేసి ఇచ్చేసాను అనమాట. ఒక్కొక్కసారి టిఫిన్ అయితే ఇంట్రెస్ట్గా చేస్తాను, కానీ పచ్చడి చేయడానికి కొంచెం బద్ధకం అనిపిస్తుంది అనమాట అండి. అలాంటప్పుడు అలాంటి నిలవ పచ్చళ్ళు చాలా యూజ్ అవుతాయండి. ఈ టమాటా పచ్చడి మేమే ఇంట్లో చేసుకున్న పచ్చడేనండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మా వారికి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఆయన అయితే బయలుదేరిపోయారండి ఆఫీస్కి. అదిగో మీకు వాడిని చూడగానే తెలిసిపోయి ఉంటుంది కదా. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ కూడా చూసుకొని తర్వాత మా మమ్మీని బ్యాంక్కి తీసుకెళ్లాల్సి ఉంటే బ్యాంక్కి తీసుకొని వెళ్ళి వచ్చి లంచ్ అది చేసేసిన తర్వాత ఇదిగోనండి సాయంత్రం కోసం దీపారాధన కోసం స్వామివారి దగ్గర పెట్టిన దీపారాధన కుందులు అవన్నీ కూడా తీసేసి పెట్టేసా పక్కన పెట్టేశానండి క్లీన్ చేయడం కోసం. అవి గౌరీ వాష్ చేస్తుందండి సాయంత్రం వచ్చి. మార్నింగ్ అయితే నేను చేసుకుంటాను, సాయంత్రం అయితే గౌరీ చేస్తుంది అనమాట అవన్నీ కూడాను. ఇదిగోనండి బట్టలు వర్షాలు విపరీతంగా పడ్డాయి కదండి, బట్టలన్నీ అలా ఉండిపోయినాయి అనమాట. మార్నింగ్ వాష్ చేసి ఆరబెట్టాను అనమాట. మంచి ఎండ అయితే కాసింది, బాగా ఆరిని అవన్నీ కూడా తీసి లోపల వేసుకున్నాను.
బట్టలు అన్నీ మడత లోపల వేసిన తర్వాత ఇదిగోనండి పందిట్లో అయితే చిన్న మీటింగ్ ఉన్నది. అంటే కుంకుమ పూజ అని తర్వాత అన్న సమారా అన్న సమారాధన అది ఉన్నది, దానికోసం మాట్లాడదామంటే వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయిపోయి సాయంత్రం ఇదిగోనండి స్వామివారికి శనగలు అయితే తాళింపు వేసి వేయిస్తున్నాను అనమాట. ఇది స్వామివారికి నైవేద్యంగా పెట్టి సాయంత్రం కూడా అష్టోత్తరం అక్షింతలు వేసి అక్షింతరం చేసుకొని పూజ అది చేసుకున్నానండి. చాలా బాగా చేశానన్నమాట. సో
మనసు బాగుంటుంది.
ఇప్పుడు వీడియో వచ్చేసి మార్నింగ్ వీడియో మా వారు తీశారండి, సాయంత్రం వీడియో వచ్చేసి మా అబ్బాయి తీస్తున్నాడు అనమాట. గణేషుడికి సంబంధించిన శ్లోకాలు అన్నీ కూడా చదువుకున్నాను అనమాట.
సంకటనాశన గణేశ స్తోత్రం. నారదువాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం మయూం కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం కర్ణవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం య పఠేన్నరః న చ విఘ్నం భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభేత్ ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధం చ లభతే నాత్ర సంశయః. అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః ప యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
దీపారాధన చేసేసిన తర్వాత గణేషుడికి సంబంధించిన శ్లోకాలు అవన్నీ కూడా చదువుకొని స్వామివారికి అయితే వింజామరతో వే గాలి వేస్తున్నానండి. మనం చే మన దగ్గర అవకాశం ఉన్న ఉపచారాలన్నీ కూడా మనం చేయొచ్చునండి. అదిగోనండి నాకు ఇలా వింజామర ఉందన్నమాట, దాంతో అయితే స్వామివారికి గాలి వేస్తున్నాను. పూజ సాయంత్రం పూజ కూడా చూడండి బాగా చేశానండి.
ఆ?
తర్వాత ఒక్కసారి మేడ మీదకి అయితే వెళ్ళాను అనమాట, మొక్కలకు చూద్దాం కదా అని.
మొన్న వర్షాలకి ఈ గోరుచిక్కుడుకాయ మొక్కలు చూడండి ఎలా వాలిపోయినాయో అని.
చాలా రోజులైతే అయిందనమాట.
కాయలు అయితే మాత్రం ఉన్నాయండి, భలే బ్రహ్మాండంగా ఉన్నాయి కాయలు అయితేనే. చెట్టుకు చూసారా కాయలు? కానీ వర్షాలకి మొన్న గాలి అది వీసింది కదా, అంతా కూడా పాపం వాలిపోయింది అనమాట చెట్టు బరువుకి. కాయలు అయితే మాత్రం భలే ఉన్నాయండి. తెలుస్తున్నాయి మీకు కాయలు? ఇదిగో ఇవేంటోనండి నేతి బీరకాయలు వచ్చినాయి కానీ చూసారా అన్నీ కూడా వాడిపోయినాయి. ఇదిగో అన్నీ కూడా ఎండిపోయినట్లు అయిపోయినాయి అన్నమాట. ఇదిగో ఇదొక్కటి వస్తుంది, మరేమో చూడాలి ఏం జరుగుతుందో, ఇది వస్తుందో లేదో అన్నది. ఇవైతే ఎండిపోయినాయండి. ఇదిగోనండి బర్బాటీలు అయితే మళ్ళీ వేసాం అనమాట. మళ్ళీ అవి అయిపోయిన తర్వాత ఇది మళ్ళీ రెండోసారి విత్తనాలు పెట్టి వేసాము. మళ్ళీ ఇదిగోనండి మొక్కలు అయితే బాగా హెల్దీగా వచ్చి ఇదిగో మళ్ళీ కాయలు అయితే కాస్తాయి. ఇంకో చిత్రం చూపిస్తాను చూడండి, సర్ప్రైజ్. ఇదిగోనండి బ్లాక్ కలర్ కౌపీస్. సరదాగా వస్తాయో లేవో అని చెప్పి రైతు బజార్కి వెళ్ళినప్పుడు విత్తనాలు దొరికితే అక్కడ తీసుకొచ్చాను అనమాట. వస్తాయో లేవో అని చెప్పి, అంటే వాళ్ళు అయిపోయిన తర్వాత అమ్మేసిన తర్వాత వేస్ట్ అంతా పక్కన పడేస్తారు కదా, అందులో ముదురువి ఉంటే బ్లాక్ కలర్వి సరదాగా తీసుకొని వచ్చి పెట్టాను అనమాట. అదిగోండి వచ్చింది బ్లాక్ కలర్ అనమాట. ఇవి మాత్రం బాగా బ్రహ్మాండంగా వస్తున్నాయండి. తెలుస్తున్నాయా మీకు? చెట్టు అంతా కూడా కాయ మళ్ళీ భలే వచ్చేసింది, మంచి పూత మీద ఉంది. ఇదిగోండి చూస్తున్నారా? దొండపాది ఇదిగోనండి, దొండపాది అయితే మళ్ళీ రానా మా అన్న అన్నట్టుగా ఉన్నది. స్వీట్ లైమ్ అయితే ఒకటి ఉంది, కట్ చేస్తున్నాను దీన్ని. ఈ ఫ్లవర్ మీకు పూసినప్పుడల్లా చూపిద్దాం అనుకుంటున్నానండి, నేను పైకి సరిగ్గా రావడం లేదనమాట. నా పూజలు నా హడావిడిలో ఉండి పువ్వు పూసేస్తుంది, మీకు చూపించడం అయితే అవ్వట్లేదు అనమాట. ఇది భలేగా కౌరవులు పాండవులు పువ్వులు అంటాం అనమాట వీటిని. రాఖీ ఫ్లవర్లా వస్తుంది అనమాట, రాఖీ పువ్వులా ఉంటుందన్నమాట, రాఖీలాగే సేమ్. ఇదిగోనండి ఈ రోజు అయితే ఇదిగో దోసకాయ ఒకటి బాగా వచ్చింది. అదేవిధంగా ఒక స్వీట్ లైమ్, కొంచెం గోరుచిక్కుడుకాయలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా చిన్న చిన్న ఉన్నాయండి గోరుచిక్కుడుకాయలు, అవి మళ్ళీ హార్వెస్ట్ చేసినప్పుడు తప్పకుండా చూపిస్తాను. ఇగోండి మా కమిటీ కుర్రోళ్ళు అనమాట, triangle park youth. Aman leader Aman, నువ్వు
Leader leader సెక్రటరీ.
సెక్రటరీ అనమాట అండి.
సెక్రటరీ.
వీళ్ళే కుర్రోళ్ళందరినీ కూడా ప్రోత్సహించి చక్కగా వినాయక చవితి సంబరాలు అయితే చేస్తున్నారు అనమాట. ఒరే నువ్వు సిగ్గుపడకరా రోహిత్.
కొంచెం మా ఆంటీ గారికి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, like కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
Subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, వ్యూస్ లైక్స్ లైక్ కొట్టండి, కన్సూమ్లు ఉంటుంది అది కూడా కొట్టండి.
వ్యూస్ అదే నోటిఫికేషన్ వస్తుంది, మర్చిపోకండి. లైక్ కూడా కొట్టండి, షేర్ చేయండి, ఓకేనా? ఓకే, మా ఛానల్ పేరు మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు ఆంటీ.
అండి వీళ్ళైతే ఇదిగోనండి ప్రస్తుతం వినాయక చవితి రోజుని అన్న సంతర్పణ ప్రోగ్రామ్ కోసం అయితే వచ్చారనమాట, స్పాన్సర్స్ కోసం.
విన్నారు కదండి, అన్న సంతర్పణ స్పాన్సర్స్ ఎవరెవరు ఏమేమి ఇవ్వాలనుకున్నారో ఇవ్వండి అని చెప్పి అయితే వచ్చారనమాట.
వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో చూస్తే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.